హాయ్ హలో, ఇదిగోండి ఇదైతే చాలా బాగుంది.
ల్యాండ్ లైన్ పనిచేయట్లేదా?
అంటే మీలో ఎవరైనా ఇలాంటి డిజైన్స్ చూస్తున్నారేమో నాకు ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
అయితే నేను పక్క కూర్చుంటాను. సాయంత్రం కొట్టాను, తర్వాత చూస్తే నెంబర్ కలవలేదు.
యాక్చువల్లీ వీడియో తీయాలి అనే ఉద్దేశంతో వెళ్ళలేదు, కానీ ఇవి డిజైన్స్ చూశాక చాలా బాగున్నాయి. వీటి వెయిట్ అసలు నిజంగా అండి 3-4 గ్రామ్స్లోనే వచ్చేసినాయి.
కరెక్ట్ 4 కొట్టా, 23 26 అనుకుంటా, 55.
3-4 గ్రామ్స్ అని ఈజీగా చెప్తాం, కానీ ఆ 3-4 గ్రామ్స్కి వాళ్ళు
మరి ఎందుకు?
08645 కొట్టావా?
ఏంటి తరుగు మజూరీలు ఇవన్నీ వేసేసి ఇప్పుడు గ్రామ్
08645.
కొట్టే
వచ్చేసి 10,000 ఉన్నట్టుంది. 4 గ్రామ్స్ అంటే ఆబ్వియస్లీ 40,000, దానికో ఇంకో 15 ఎంతో వేసి చెప్పేస్తారనమాట. సో మనం ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే ఒక రూపాయి ఎక్కువే వేసుకోవాలి.
ఆయన యాక్చువల్గా జొన్నకూరు
చూసారా, ఇది వెయిట్ 5.040 ఉందన్నమాట. అంటే 45 గ్రామ్స్ 40 మిల్లీగ్రామ్స్ ఉన్నట్టు లెక్క. సో దాన్ని బట్టి మనం క్యాలిక్యులేట్ చేసుకొని వాళ్ళు ఇంకొంచెం తరుగు మజూరీలు వేసుకుంటారు కాబట్టి మనం వెళ్ళేటప్పుడు మన దగ్గర మనీ ఎంత ఉన్నాయి, దానికి ఎంత గోల్డ్ వస్తుంది అని ఒకసారి మనకు మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చండి.
కానీ హ్యాంగింగ్స్ బాగున్నాయండి మీ దగ్గర.
మీకు ఆ క్యాలిక్యులేషన్ రాకపోతే నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను చెప్తాను.